Hello everyone, welcome back to my channel. ఈరోజు గుత్తొంకాయని డిఫరెంట్గా ట్రై చేసుకుందాం. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని గుత్తొంకాయల్ని ఉప్పు వేసిన వాటర్లో ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ రాకుండా ఆయిల్లోకి గుత్తొంకాయల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయలు మెత్తబడేదాకా వీటిని మగ్గించుకుందాము. సో చూడండి, ఇలా కలుపుకొని గింటి పెట్టి మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఈలోపు వంకాయలు మగ్గిపోతూ ఉంటాయి. మనం వీటిలోకి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇంకో బర్నర్ మీద నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చిపల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా అన్నీ వేగుతాయి. ఇది మాడిపోకుండా చూసుకొని, మాడిపోతే కూర టేస్ట్ అంతా బాగోదు. రెండు లవంగాలు, మూడు యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా అన్నీ వేగేలాగా ఫ్రై చేసుకుందాము. సో ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు వంకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు వంకాయలు చూడండి, ఇలా ఉన్నవి వంకాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. కొంచెం కూడా మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీల్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా ఈవెన్గా వేయించుకుందాము. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వీటన్నిటిని కూడా చిటపటమనేదాకా కూడా ఫ్రై చేసుకుని వీటిని చల్లార పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ స్పూన్ కారాన్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఇందులోకి మనము ఐదారు లేదా ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు వంకాయలు కూడా మగ్గిపోయినాయండి మనకి. సో ఈ వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా మెత్తగా వచ్చిన ఈ వంకాయల్ని ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, కొద్దిగా ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిర్చి తుంపి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని ఈ పేస్ట్లో నుంచి ఆయిల్ పైకి తేలేదాకా కూడా ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం కొత్తగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా చింతపండు రసాన్ని వేసేసుకుందాము. చింతపండు రాకుండా రసాన్ని వేసేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు వేసుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనము చిక్కగా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకొని, గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని చింతపండు రసము, ఉప్పు, పులుపు చూసుకొని మూత పెట్టేసి ఇది మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని మనము పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్క వేసేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ.